మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను అంగరాగాల నోము అయితే నోచారంటండి. నాకైతే తాంబూలం పిలిచారు, వెళ్ళొచ్చాను. ఇందులోని ఏముందో నేను మొత్తం మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి.
అక్షయ తృతీయ రోజు నాకైతే తాంబూలంకి ఒకరైతే పిలిచారండి. మా ఆయన గారు వాళ్ళకైతే రిలేటివ్స్ అవుతారనమాట. ఇంకా లక్ష్మీ పిన్ని ఉంది కదా, నిన్న నైట్ అయితే ఫోన్ చేసిందండి. ఫోన్ చేసి అమ్మ తాంబూలం అయితే ఇస్తున్నారు, రేపు 9 గంటలకల్లా బయలుదేరరా అని చెప్పింది. ఇంకా పసుపు కుంకాలు ఎవరిస్తామన్నా సరే మనకి వేరే వాళ్ళ ద్వారాగా తెలిసిన కంపల్సరీగా అయితే వెళ్ళాలి కదండి. ఇంకా నేనైతే వెళ్ళానండి. అంగరాగాల నోమంటండి, పార్వతీదేవికి వాయినాలు ఇవ్వడం అనమాట. ఇంకా అదృష్టం అయితే ఈ రోజు నాకైతే కలిగిందండి. అక్షయ తృతీయ రోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. వడపప్పు, సలివిడి, అలాగే బెల్లం పరమన్నం, దువ్వెన, అద్దము, జాకెట్ ముక్క, తాంబూలం, అలాగే కొబ్బరి బొండం ఇచ్చారండి. ఇదిగోండి రోజ్ వాటర్ కూడా ఇచ్చారు. ఇంకా గాజులు, ఇదైతే సెంట్ అని అనుకుంటున్నానండి. లాస్ట్లో ఓపెన్ చేసి అయితే చూస్తాను. ఇదిగోండి పసుపు, ఇంకా కుంకుమ, ఇదైతే పౌడర్లా ఉందండి, ఇది పౌడరు, ఇది తిలకం అండి. అలాగే కోన్ కూడా ఇచ్చారు, గోరింటాకు కోను, ఇంకా పువ్వులు, ఇంకా కాటుక, అలాగే ఇందులోని నెయిల్ పాలిష్ కూడా పెట్టారండి. ఇంకా హెయిర్ బ్యాండ్ కూడా ఇచ్చారండి. ఇదిగోండి ఇవైతే హెయిర్ క్లిప్స్, ఇవి కూడా ఇచ్చారు. ఇంకా నల్లపూసలు కూడా ఒక చిన్న దారంకైతే గుచ్చి ఇచ్చారండి. చిన్న నల్లపూసలు అయితే ఉన్నాయి. ఇంకా ఇందులో ఏవో ఒక 4 చిన్నవి ఉన్నాయండి. ఇవేంటో అయితే నాకు నిజంగా అయితే తెలియదు అనమాట. ఇదిగో మీకు చూపిస్తున్నాను, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఏటని ఓపెన్ చేస్తాను అన్నాను కదండి, చూడండి ఇది సెంటేనండి. ఓపెన్ చేసి చూసాను అనమాట. మీతోని షేర్ చేసుకుందామని అయితే నేను ఈ వీడియో పెట్టానండి.
ఆగండి, ఇంకా డ్రింక్ కూడా ఉంది, అది నేను తీయడం మర్చిపోయాను. ఇదిగోండి డ్రింక్ కూడా ఇచ్చారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.